వెళ్తున్నాం. ఇంటికాడ ఉన్నాడు మా చిన్న తమ్ముడు.
ఏమండి? మా అమ్మగారి పేరు పేరమ్మదేవి, తండ్రి గారి పేరు తిమ్మరాజు గారు. తిమ్మరాజు గారు అబ్బాయిలండి మేము.
మీ తిమ్మరాజు గారు అబ్బాయిలా?
అవునండి.
మీ అమ్మగారు బాగున్నారా?
ఆ?
మీ అమ్మగారు బాగున్నారా?
ఏమండి రాజు గారు, మీరెవరో మాకు తెలియదు కానీ మేము ఎన్నెన్నో రాజ్యాలు తిరిగామండి.
అవును.
మా అమ్మగారు బాగున్నారా, నాన్నగారు బాగున్నారా, అసలు ఎవరెవరో లేదు.
ఎవరు?
మీరెవరో మాకు తెలియదు. మా అమ్మగారు బాగున్నారా బాగలేదా అసలు మీరు ఎవరండి?
ఏమండి? నేను ఎవరో అడుగుతారా?
ఎవరండి మీరు?
మీకు సూర్యని మేనమామను అవుతానయ్యా.
అబ్బా. ఏమండి? మీరు మాకు దగ్గర అంటున్నారు. ఎలా దగ్గర, ఎప్పుడు దగ్గర, ఎందుకు దగ్గర, ఎక్కడ దగ్గర?
ఎలా దగ్గర, ఎప్పుడు దగ్గర, ఎలా దగ్గర అన్ని ఉంటాయా?
మనల్ని చెప్పకుండా వచ్చేసి ఓయ్!
బాబు గోవిందరాజు, బాబు మీ తల్లి పేరమ్మ నాతోనే పుట్టిందిరా. అయ్యా నాతోనే పుట్టింది, నాతో పెరిగిందయ్యా.
మీ తల్లి పేరమ్మ నాతోనే పుట్టింది, నాతోనే పుట్టింది నా మనసు.
గోవిందరాజు, నాతోనే పుట్టింది, నాతో పెరిగిందయ్యా.
ఓయ్!
ఎంత డోలయ్యారో నేను చూడాలి.
పుట్టింది,
తల్లి పేరేందో నా తోబుట్టయ్యా.
అబ్బా.
మీ తండ్రి తిమ్మరాజు నా బామ్మర్ది.
ఏమండి?
మీరు ఇంత డోలయ్యా నేను ఎప్పుడూ చూడలేదయ్యా.
ఏమండి? మీ మా అమ్మగారు మీ తోబుట్టు అంటున్నారు. ఏమన్నా మా అన్ని పెళ్లికి వచ్చి ఒక అరకోసం ఉంగరం చదివించారా? లోపల ఉన్నాడు పిల్లల రంగయ్య.
అప్పో.
దాని పక్కన కూడా పిల్లల రంగయ్య.
అవును, పొద్దున్న చివరికి వెళ్తుందా బడా?
ఆడికి ఏమన్నా వచ్చి ఒక అరకోసం ఉంగరం చదివించారా?
ఓహో, ఎంత లేకపోయినా ఒక అరకాసు బంగారం పెట్టి,
ఆహా.
ఒక అరకాసు బంగారం పెడితే మేనమామ అనుకుంటారు.
మరి అంతే, మేనమామ అంటే మరి బంగారం పెట్టకపోతే పేరు మేనమామ ఎవరండి మనకి?
మా అరకాసు బంగారం ఎంత అవుతుంది తెలుసా?
ఎంత అయితే మాకు ఎందుకయ్యా? పెడతాం మళ్ళీ మీకు ఎడతాంలే.
ఓహో, అదంటావా? మీకు ఏం పెట్టలేదంటావా?
మా పెళ్ళికి రాలని కారణం.
ఒకరు పిల్లకలు మీరు రావడం సంతోషం కలుగుతుంది అంటారు. మీ తల్లి అయిన పేరేందేవి? నా తోబుట్టు.
ఆహా.
మీ తండ్రి తిమ్మరాజు చేసినప్పుడు కట్నాలు ఇవ్వడం చేత, ఓళ్ళు ఇవ్వడం చేత, మీ తండ్రి తిమ్మరాజు గారు ఆనాడు పెళ్ళి నుంచి తీర్చిపోరయ్యా.
ఆహా. ఆహా. ఆహా.
ఆ ఏళ్ళకి మీ ఇంటికి మేము రావట్లేదు, మా ఇంటికి మీరు రావట్లేదు. వస్తా పోతా ఉంటే అవును.
బంధువులు వెళ్తారు.
అలాగని
ఓ అన్నయ్య, ఆ తల్లిగారి పోలిక మేనమామ దగ్గర ఉంటేనే మరి, తల్లిగారి దగ్గర ఉంటేనే మరి.
అలాగని భగవంతుడు గోవిందరాజు వచ్చి ఎలవరస చూసారు, పలవరస చూసారు.
ఏమంటున్నాడండి? అవును.
దగ్గర రూపులు వర్ణించి
ఇరవై సాగేశారు, ఇరవై సాగేశారు, తన దగ్గర రూపాయలు నిలిచినారే.
అమ్మేమంటే ఎవరికే?
అమ్మేసాం, అమ్మేసాం. మడుగుపాలెం కమిటీ వరకు అమ్మేసాం నేను.
విజయం వరకు అమ్మేశారా?
పొద్దున 3:30 దాకానే.
మళ్ళీ అరెందుకు? మూడే పెట్టండి, అరెందుకు అమ్మలేక పని అవుద్ది. అలాగని భగవంతుడు కల్లారా చూసి గోవిందరాజు ఇచ్చాడు. మామయ్య, తల్లిగారి కొరకు మేనమామ దగ్గర ఉంటాయన్న, మేనమామ దగ్గర నమ్మేమన్నా.
ఓయ్. నమ్మేమండి, నమ్మాం. ఎలా వచ్చారు కారణాలు అంటారు?
ఎలా వచ్చిన కారణం గోవిందరాజు?
మామయ్య గారు, మా అమ్మగారికి నాన్నగారికి వెనక ముందు ఏడుగురు అబ్బాయిలు జన్మించాం.
జన్మలో
ఇక్కడ ఉన్న ఆరుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళు పెద్ద రకాలు వచ్చాయి. ఎవరి రాజ్యాలు వారు వెళ్ళుకుంటున్నాం.
అవును.
ఇంటికంటే ఉన్నాడు చిన్నోడు శిఖరెక్కడా?
ఈడాడా చివడా?
శివంలో ఉన్నాడు గణేష్ కొడు.
ఆహా, ఆడికి చేత.
ఆడికి ఇంకా పెళ్లి చేయలేదు. పెళ్లి కోసం కంగారు పడుతుంటే ఎన్నెన్నో రాజ్యాలు తిరిగాం కానీ పక్కన ఉన్న గుడికి వెళ్ళడం అవుతుంది.
పక్కనే 2 అడుగులు. ఆహా.
ఎక్కడన్నా అమ్మాయి ఉంటే చూసొద్దామని ఇలా మూడు రాజ్యాలంటే పట్టి శోధించాం కానీ మా వాడికి ఎక్కడ అమ్మాయి అవ్వలేదు.
మీకు ఎక్కడ
ఈ దారి మార్గాలు వెళ్తుంటే మీరు మాకు ఎదురయ్యారండి.
మేము ఎదురయ్యా అంటారా? బాబు గోవిందరాజు, అయ్య నా ఇంటానున్నది రస పొలవల కన్నా.
ఓయ్. అవును.
అయ్య నచ్చితే మంగాని చేసి కొందరు గాని.
నా ఇంటానున్నది రసావళ నచ్చితే మంగానే చేసేకుందరు గాని.
నా ఇంటి ముందు నా గారాల మంగ, నా చిట్టి మంగరాజు.
అబ్బా.
నచ్చితే మంగరాజు మేము మీ ఇద్దరు ఎవరో చేసుకుంటారు.
ఇద్దరికనే ఎవరో ఒకరు.
చేసుకుంటారు.
అలాగే.
నచ్చకపోతే మీ దారి మీరు వెళ్ళిపోదు కానీ.
అలాగే మామయ్య.
అలాగే అలా తిరుగు. అయ్యా రెండో ఈయన ఈయన నేనా హెల్లులో. అయ్యా ద్వారకా పట్నాలో తీసుకొచ్చారు.
ద్వారకా పట్నాలు తీసుకొచ్చారు.
పట్లు తీసుకొచ్చాడంట భగవంతుల్ని.
ఆహా.
అయ్యా బంగార కుర్చీలో బాగుగా వేసి.
అవును.
వడబోసిన చున్నాల వరభద్రాకుల.
బంగారపు కుర్చీలో బాగోవేశారు. వడబోసిన సున్నాలు వడపాత్రి బాగోలు.
బంగారు కుర్చీలు బాగా వేసి కుర్చీ మీద ఆరు రంగులు కూర్చో.
రాళ్ళు తీరు కూర్చున్నారు.
అందులో పెండ రంగులు వేసి అంటాడంట, అన్నయ్య, అన్నయ్యో, ఒరే చూడరా చిన్నన్న చూడర పెద్దను.
ఓయ్. ఓయ్. ఓరే!
మా కోటాలో పేటలే.
చూడరా చిన్నన్న చూడరా పెద్దలు, మన మామ గోడాలు పెట్టలేసుడు.
అయ్య లోపాడ తర్వాతిలో గుళ్ళు చూడు.
అవును.
అయ్య ఎండి ఇత్తడి కోట ఎలుగంటి కోట.
లోపాటి తెరిపాటి మండవలేగులు వెండే వేస్తర కోట ఎలుగండి కోట.
అన్నయ్య, లోపల తర్వాత లోగులు చూడు.
ఓయ్.
ఎండి ఇత్తడి కోట.
ఎలుగండి కోట.
బంగారు కుర్చీలు బాగేసి కుర్చీ మీద కొలువు తీరి యాన పెంకరా కంగారు కంగారు మాట్లాడుతున్నాడు.
కోటలో పేటలో పరిచేస్తున్నారు.
అవి కోట్ల పేటలో మామయ్య అంటే అత్తరు అతనికి.
కోటలో పేటలు ఎంత బాగున్నాయంటే ఇంకెంత అందంగా ఉంటుందని.
కోటలో రాని ఇంకెంత అందంగా ఉంటా. అలాగని గోవిందరాజు.
మామయ్య.
మామయ్య.
ఓయ్.
మామయ్య.
ఓయ్.
ఓహే మామయ్య ఓ మేనామో.
ఓరే!
నీ కోట మంగాదేవి మాకు చూపించు.
ఓరే మామయ్య, ఓ మామయ్య, బాలమంగాదేవి మాకు చూపించు.
వచ్చేదారిలో చిన్న మాట అడ్డేసావు.
ఏమని?
మీ బాల మంగదేవి మాకు చూపిస్తే.
మామయ్య, మేము ఇల్లు బయలుదేరి చాలా కాలం అయిపోయింది.
అవును.
మీ అమ్మ ఉంటే చూపించు.
మా అమ్మ ఇద్దరు బాబు ముసలిదాన్ని.
అదే మీ అమ్మాయి.
మా అమ్మాయిని.
మీ అమ్మాయి అంటే చూపించామనుకో, నచ్చితే మా తమ్ముడు చేసుకుంటాం, లేకపోతే మా ఇంటికి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారే? వెళ్ళిపోయిన కంగారుగా ఉన్నారు.
చాలా కంగారుగా ఉంది.
పొద్దున కంగారు గుడిగల చేస్తాం కానీ అలాగే ఆలం దొరికి గోవిందరాజు అయ్యంట. బాబు గోవిందరాజు, నీకు చూపించకపోతే అలాగే అంతాపురం నుంచి
ఓయ్. ఇంకెవరు చూపించారని? వస్తూ పోతూ ఉంటే ఎత్తుకు తిరిగే మేనకోడలు.
మీకు చూపించకపోతే అలాగే అంతాపురం బిందె కవర్ చేస్తే
మీకు కాకపోతే ఎవరు చూపించారని? ముస్తాబు చేయమని అంతఃపురం కౌరపించారు.
ముత్తావులు అయ్యి మంగళ ముత్తలు చేస్తున్నారు.
ఎలాగండి?
బాబు రామా. ఏ రామ రామ రామ, ఓ రామ రామయ్యో.
ఓహో!
రామ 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 జయ.
రామ రామ రామ.
రామణ. నిద్ర మంగళ పగలగాలి చేరా.
చక్కగా చేయించారు.
ఏకంగా చేసి ఆ వయసులో దండగడి.
చేయించారు.
మళ్ళీ మంగళ తీరా మంగగే గడ్డేరా. కళ్ళ ఎన్ని పడే. ముస్తాబు చేసిన మొక్క కబురు కబురు చేశారు.
కచ్చేరు గౌరవించారు.
అలా మొదలుకుని
లేక లేక పుట్టింది ఒక్కరితే అమ్మాయి అండి.
పెద్ద కూతురు.
ఒక అమ్మాయి అంటే ఇద్దరు అమ్మాయిలు ఉంటే?
అతిగారం అండి. మహాగారం.
అదే ముగ్గురు అమ్మాయిలు ఉంటే? ఏయ్,
ముగ్గురు అమ్మాయిలు కాలు కొట్టి
ఒక అమ్మాయి కాబట్టి కోటి రూపాయలు సంపాదించి చెప్పుకుంటున్నాను.
అవునండి.
ముగ్గురుంటే ఏముండదు.
అవునవును.
సున్నాలు ఖాళీ అయిపోతాయి కోటి పక్కన.
అవునండి. ముగ్గురు అమ్మాలంటే మహాగారం అండి.
ఆ పంది కుక్కలు తోడుకుని తోడుకుపోతాయి.
తోడుకుపోద్దా?
ఇల్లు ఏముండదు రాంజనపురం నీకు.
అవును.
దంగేది కూడా ఉండదు.
అవునండి.
ఒక అమ్మాయికి దంగేది ఇచ్చేసి ఒక అమ్మాయి.
పిలుస్తున్నాడు.
ఎలాగండి?
మహామంగరాజు.
ఓయ్.
నారి. మంగరాజు. అమ్మా నోనమ్మ, అలివేలు నా మంగ.
ఓహో.
అమ్మ నా తల్లి విధవక.
అమ్మా రావమ్మ, రావమ్మ, రావమ్మ తల్లి లోకాచారి.
మంగరాజు. ఓయ్. నీ బావాలరుగురు నిన్ను చూడగొచ్చారు. అమ్మ నా తల్లి చిలక పలకలు మంగ.
నీ రావమ్మ నా తల్లి సిలక పలకలు మంగ.
మంగరాజు.
ఓయ్.
సిగ్గే ఎందుకు నా తల్లి చిన్నారి మంగరాజు.
ఓ.
బావాలరుగురు నిన్ను చూడగ.
సిగ్గేందుకు నా తల్లి చిన్నారి మంగరాజు. నీ బావాలరుగురు నిన్ను చూడవచ్చారు.
నేను అతి గారంగా పిలుస్తుంటే చిన్నతనంలో సిగ్గు తెలియక అలాగే గజ్జెలు కట్టుకుని ఎలాగొస్తుందా?
సిగ్గు తెలియక ఆహా. ఎలాగండి?
మహామంగరాజు. అమ్మ గల్లు గల్లుమన్న గజ్జెల మోములతోడు.
ఓ!
తండ్రి గారి సన్నిట్లో ఆలంగా.
గల్లు గల్లుమంట గజ్జెల మోములతో. తండ్రి గారు సన్నిధిలో ఆలింగావయ్యా.
ఇది హంస నడకలతో వచ్చి తండ్రి గారి సన్నిధిలో ఆలిందంటే.
హంసలాగా ఆలింగమైందండి.
తూర్పు మేఘమెట్టి
పడమట తలుక్కొని మెరుపొస్తే ఎంత మెరుపొస్తుందో పందిట్లో అంత మెరుపు వచ్చిందంట.
అంత మరుక్కుమన్నదంట. మంగది అందా చూడలేక ఈ ఆరుగురు ఎంత పోతా పడిపోరంట.
అబ్బా, వచ్చిన మంగకి సిగ్గు లేకపోతే సరి.
వచ్చిన మంగది సిగ్గు లేకపోతే
మరదలికి మందోకం చేసిన బావాన్ని అనిపించుకున్నాం.
అలాగని చేతిలో కర్చీఫ్ తీసుకుని ముఖం వేసుకున్నా.
ఆహా. అబ్బా.
ఆడవాళ్ళు మొఖం చూడరండి మీరు.
అసలు సిగ్గు మాకు.
మా సిగ్గు ఎక్కువ మీకు. అలాగని గోవిందరాజు పెన్నడంగా వేసి అంటున్నాడండి.
ఏమని?
అన్నయ్య, ఒరే చూడరా చిన్నన్న చూడర వేదను.
ఓయ్. అవును.
మావయ్య కూతురు అందాలే చూడు.
చూడరా చిన్నన్న చూడరా వేదను. మన మామ కూతురు అందాలే చూడు.
కూను గృతాల ఉంగరాల తలు.
అవును.
భార్యుడే చెంటికలో బంగారే బొమ్మ.
నువ్వు గలగానంగా
రెడ్డి చేతులకు ఎర్ర గడియలు.
అవును.
నా చేతులకి దండ గడియలు. దండ పండులాగా పెయ్యాలు కలుగు.
అవును.
కలవ రేకుల్లాగా అది కలుగు కలుగు.
దొండ పండులాగా పిడియాలు కలవు. కలవారేకుల్లాగా ఆ కళ్ళు కలవు.
తమ్ముడు, ఎర్రగా పొరకుంది మన కొరుకుందంటే ఏంట్రా? ఒక పుట్టినాడు పొడుచు.
అత్తింటి కోడలు అవుతున్నప్పుడు చెడు అవుతుందో, జయమవుతుందో అపజయమవుతుందో చూసుకోవాలన్నాడు.
ఓ మంచి అవుతుందో, మన ఒరిని చూసుకో, మన కళ్ళ చూసుకోవాలి అలాగే గోవిందరాజు ఆరు జల్లు జల్లి ఒరిపిడి తెచ్చి ధరణి పని పోసారంట.
తెచ్చి వచ్చి కచేరీలో బాటేసి బాటలో మంగాది నడిపించాలన్నాడు.
నడిపించి చూశారు నది మంగని.
అవును.
నడిపించి చూశారు పద్మాజావి.
నడిపించి చూశారు నడు మంగను. పరిగించి చూశారు పద్మాచాతిని.
పాదమేసి అరికొర తామర ఏర్పడిందంట.
పాదం తీసి పాదం ఎత్తుంటే తామర పద్మాలు ఏర్పడుతున్నాయి.
ఏర్పడింది. గోవిందరాజు చూశాడు.
ఆహా.
తమ్ముడు, ఈ కన్నున్న చోట ఎత్తే జంతువులు
ఓయ్. సీరియస్ అమ్మది పాడి పంట చదువుతుంటే తమ్ముడారా.
పోతూ ఉంటారు. బాబు గోవిందరాజు అయ్యా పన్ను పనదోబి దేవి గున్నదు.
అవును.
నచ్చింద్ర దేవి గున్న.
అలాగే మనదే రాజే ఉన్నది. అలాగే నక్షత్రం దేవి ఉన్నది.
ఓ పాడి పంట తిరిగి తమ్ముడు చాలా శీఘ్రం కలిగిలో ఉంది. తమ్ముడు, అన్నయ్య, మామి చెప్పేస్తాను మరి.
డబ్బు, డబ్బు.
మామి చెప్పేస్తాను, చెప్తాను మరి. అలాగే అని కన్నాడ పెంగడ కంగడ అంటున్నాడు. అన్నయ్య, అన్నయ్య, మనహమ్మ హరోరో కొడలాగండు.
ఓయ్. అవునే.
గోదాకరమంగా లేలో మంగ.
మరియమ్మ ఆరుగురు కోడల కండు. అది ఆ చక్కని కోడలు అలివేలు మంగ.
ఆరుగురు కోడల కన్నా
అదే చక్కని కోడలు అలివేలు మంగాదేవి.
అలివేలు మంగ. మన తమ్ముడు వెంకటరమణకి ముద్దు వెంకలకి
ఈడు జోడు చాలా బాగుంటుంది. దిగువ తిరుపతి వెలుగు.
వెలుగు.
ఈడు జోడు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మరి మామయ్య.
మరి మంగ నచ్చింది కట్నాలు, కట్నాలు, డబ్బు. మరి డబ్బు పెట్టి
డబ్బు కావాలి మీకు?
కోటి రూపాయలు అలా ఉంచేసుకుందాం అనుకుంటున్నామండి.
వద్దురా బాబు, డబ్బు ఇవ్వాలి కదా. మరి డబ్బు లేకపోతే లేదు.
అసలు.
ఓహో, అదంటవా? మామి మాట జారిపోతున్నాడు. కట్నం ఉండదు మామూలు తెచ్చేసి.
నా చెల్లెని పేరు ఉంది.
కొంత ఇచ్చినా పోద్ది.
నా బాబాయ్ తిమ్మరాజు గారు ఉన్నారు.
ఎవరో పోద్ది.
ఇవ్వక పోతని.
అలాగే ఆనందుడు ఎవరి నుంచి భావన కొండ్రా.
నోట్లో మాట జారి వెళ్ళిపోతుంది.
పాలు జాగ్రత్త తీసుకోగల మాట తీసుకోవాలా?
మాట జాగ్రత్త అసలు తీసుకోవాలి.
తీసుకోవాలా?
తీసుకోవాలి.
అన్నదమ్ములు సంతోషపడతారని వాళ్ళందరికీ బావర్నే కొండ్రే.
నోట్లో మాట జారి వెళ్ళిపోతుంది.
గోవిందరాజు, అల్లుడు, అల్లుడు గోవిందరాజు.
అవును.
100,000 అంటే
అది 1 లక్ష.